హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్ లెహంగాలు అండి. సో అన్నీ కూడా చాలా లెహంగా సెట్స్ అయితే వచ్చాయి. సెట్స్ కాదు, లెహంగాలు, ఓన్లీ లెహంగాలు అండి. బ్లౌజులు ఉండవు, పళ్ళులు ఉండవు. కొన్ని వాటికి వస్తే రావచ్చు, మన లక్ అంతే. అన్నిటికేం రావు, కొన్ని వాటికి వస్తే రావచ్చు, లేవనే తీసుకోండి. లెహంగాలు అనమాట. మనకి వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ పైన వచ్చేసరికి నెట్ వస్తుంది, కింద వచ్చేసరికి మనకి సాటిన్ వస్తుంది, can can వస్తుంది, అదేవిధంగా ఫిష్ కట్ వస్తుంది అండి. సెమీ స్టిచ్డ్ అనమాట. లెహంగాలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈజీ టు ఈజీగా మీకు అన్నీ దొరికేసేవే. ఎందుకంటే ఈ ప్రైజెస్కి నా దగ్గర మన దగ్గర తప్ప ఎక్కడా రానటువంటి ప్రైజింగ్ అయితే ఇస్తున్నాను. Only for the price of eight ninety nine only అండి. ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకొని ఒక లెహంగాకి వచ్చి హండ్రెడ్ రూపీస్ షిప్మెంట్ అయితే పడుతుందండి. అది కూడా చెప్తున్నాను, ఒక లెహంగాకి హండ్రెడ్ రూపీస్ షిప్మెంట్ అయితే పడుతుంది. చక్కగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ దాకా ఎవరైనా వేర్ చేయడానికి అనువుగా ఉండేటట్టుగా ఉంది. సెమీ స్టిచ్డ్ అనమాట. క్రీమ్ కలర్కి గ్రీన్ కలరు. అండ్ మీకు ఇవన్నీ కూడా దొరికేసేవే, మనకి ఓనీలు దొరికేస్తాయి, కలర్స్ అన్నీ దొరికేవే, దొరకని కలర్స్ లేవు. చూపించుకురా మళ్ళీ అన్నీ కావాలి, అదే అలా అని అడిగితే ఇబ్బంది పడతాం. సో ఓన్లీ లెహంగాలేనండి, బ్లౌజులు ఉండవు, ప ఓనీలు రావు, బ్లౌజులు ఉండవు. ఓకేనా? ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ అండి. ఫుల్ గీరా వస్తుందండి మనకి, ఫుల్ మనకి ఫిష్ కట్ వస్తుంది. సో ఓకేనా? ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట. ఎయిట్ నైంటీ నైన్ అండి. ఒక దానికి షిప్పింగ్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ప్యాకింగ్కి మాత్రం టూ డేస్ టైం పడుతుంది. తర్వాత టూ డేస్ తర్వాత ఐడి ఇస్తా వీటికి, ఎందుకంటే వీటికి కవర్లు సపరేట్ కావాలి. అండ్ మంచి బ్రైడల్ కలర్ అండి, red colour with cut work అండి. జస్ట్ ఇక్కడ కట్ అయింది, మేము ఇందాక కట్ చేస్తుంటే కట్ అయింది, యాక్చువల్గా కటింగ్ లేదు. చాలా బాగున్నాయండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మంచి రెడ్ కలర్ అండి, గోల్డ్ కలర్తో సూపర్గా వచ్చాయి. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది బ్లూ కలర్. అండ్ వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. అండ్ ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. Only for the price of eight ninety nine only అండి. ఇది వచ్చేప్పటికి జార్జెట్ అండి, beautiful lehenga, orange and snuff colour. ఎంత పెద్ద గేరా ఉందో అండి, ఆ దిక్కు నుంచి ఈ దిక్కుకు ఉంది, అంటే ఆ చివరి నుంచి ఈ చివరికి ఉందన్నమాట. ఆరెంజ్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం అంతా ఇట్లా వచ్చింది. మంచి పార్టీవేర్ లెహంగాస్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో చాలా బాగున్నాయి. అండ్ can can ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే can can ఉంచుకోండి అండి, లేకపోతే తీసేయండి. అండ్ మనకి ఇది వచ్చేసరికి గ్రే కలర్. గీర ఎంత ఉంది, ఎంత లెంత్ ఉంది కొలిసి చూపించండి అనొద్దండి, ఎందుకంటే గీర బాగానే ఉంది. సో లెహంగాస్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి, అన్నీ కూడా బ్రాండెడ్ లెహంగాస్. అండ్ ప్రైజింగ్ కూడా reasonable price. Beautiful maroon colour అండి, అద్దరిపోయింది కలర్ అయితే మాత్రం. విత్ కుందన్స్ వచ్చేసాయి మీకు. చూడండి ఎంత బాగా ఇచ్చాడు కుందను. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. మంచి గోల్డ్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ గోల్డ్ కలర్ సూపర్గా ఉందండి. అండ్ వీటిల్లో కూడా మనకి చమ్కీ ఇచ్చాడు, బాగుంది.
అండ్ ఇది కూడా ఓర్ నాయన ఎంత పెద్ద లెహ ఎంత పెద్ద గీరా ఉందో చూడండి. Shimmer cloth with net and గీరా కూడా ఫుల్ గీరా ఇచ్చారు. మనకి చక్కగా కుందన్స్ ఇచ్చేసారు. ప్రైజింగ్ వచ్చేటప్పటికి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ కొన్ని కొన్ని పెడుతున్నాను. అండ్ హెవీ లెహంగా అండి, మంచి మ్యారేజ్కి వాటికి చాలా బాగుంటుంది ఇది లెహంగా. మంచి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో చాలా బాగా ఇచ్చారు లెహంగా. ప్రైజింగ్ ఎయిట్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్ పడుతుంది పర్ లెహంగాకి. చాలా బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. చాలా కాదు, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ గ్రే కలర్. కొంచెం దూరంగా వెళ్తాను. బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది అండ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు మనకి. వావ్, ఇది వచ్చేటికి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక ఎయిటీన్ ఇయర్స్ వరకు సరిపోతుంది. నడుము కొంచెం టైట్ అవుతుంది. అండ్ మనకి చాలా బాగా ఇచ్చారండి. వెల్వెట్ క్లాత్ మీద వర్క్ వచ్చింది, పైన అంత నెట్, కింద బార్డర్ వచ్చేసరికి velvet cloth. And last and ఫైనల్గా చీకు కలర్ అండి. అండ్ మనకి క్రీమ్ కలర్లోనే ఒక లాంటి కలర్. సో ఇలాగ మనకి ఏదైనా వచ్చేసిన ఇలాంటివన్నీ మిస్టేక్స్లో యాక్చువల్గా ఈ ప్రైజెస్కి వచ్చే లెహంగాలు కాదని మీ అందరికీ తెలుసు. బయట ప్రైజింగ్ ఎంత ఉన్నాయో కూడా తెలుసు. ఇలాంటి మిస్టేక్స్ అలా రాబట్టి ఇంత వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of eight ninety nine అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి డెఫినెట్గా. Can can వద్దు అంటే రిమూవ్ చేసుకోండి. వచ్చిన తర్వాత మీకు ఎంత లెంత్ కావాలంటే అంతా చూసుకుని చేసుకోండి. అండ్ లైట్ లెమన్ ఎల్లో కలర్కి యాంటిక్ జరీ వీవింగ్తో మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు మనకి, చాలా బాగుంది. అండ్ మొత్తం అంతా కూడా సూపర్గా ఇచ్చారు. అండ్ ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, eight ninety nine. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.